బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పడం, జరుగుతున్నటువంటి తంతునంతా వ్యతిరేకిస్తూ బీసీ సంఘాలు సంబంధిత వ్యాప్తంగా ఆందోళన బాట పట్టాయి. ప్రస్తుతానికి జీవో కాపీలను దగ్ధం చేయడంతో పాటు తక్షణమే రిజర్వేషన్ అంశాన్ని సరిచేసి బీసీలకు ఇస్తానటువంటి కనీసం ఇరవై రెండు శాతం రిజర్వేషన్ పూర్తి స్థాయిలో ఇవ్వాలి. ముందు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి మోసాన్ని ఎండగడుతూ బీసీ సంఘాలు నిరసన దిగాయి. ప్రస్తుతం మనతో పాటు జూలూరి గౌరీ శంకర్ గారు కొద్దిసేపటి క్రితమే జీవో కాపీ కూడా కాల్చేశారు. సార్, బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎట్లా చూస్తారు? జరుగుతున్నటువంటి తంతంతా కూడా బీసీలకు అన్యాయం చేసినట్టుగా కనపడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
బీసీలకు సంబంధించి కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత ఆ కామారెడ్డి డిక్లరేషన్ పచ్చి బూటకమైందన్నటువంటి విషయాన్ని ఈరోజు స్పష్టమైంది. బీసీలంతా కూడా సిద్ధరామయ్య గారు ఆ డిక్లరేషన్ విడుదల చేస్తూ ఆనాడు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే అక్కడ ఆ పెద్దలు మొత్తం కూడా కోదండరామ్ గారు కూడా ఆ సభలో ఉన్నారు, అనేక మంది ప్రతిపక్ష నాయకులు ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో కామారెడ్డి డిక్లరేషన్ని విడుదల చేశారు. కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పారు. బీసీలంతా కూడా మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామన్నటువంటి ఆశతోటి వాళ్ళంతా కూడా ఓట్లేశారు, గెలిపించారు. ఒక రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం గెలవడానికి ప్రధానమైన కారణం కామారెడ్డి బీసీ డిక్లరేషన్. ఆ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఇప్పటికే రెండు సంవత్సరాలు వాళ్ళు విజయోత్సవాలు చేసుకోబోతున్నారు. రెండు సంవత్సరాలకు సంబంధించి బీసీలకు మాత్రం కన్నీళ్లను మిగిల్చి వాళ్ళు విజయోత్సవాలు చేసుకోవడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి డిసెంబర్ డిసెంబర్ మాసంలో వాళ్ళు వారం రోజులు రెండు రోజుల్లో కార్యక్రమం చేయడానికి సిద్ధపడుతున్నారు. చాలా బాధాకరమైనటువంటి సంఘటన ఏంటంటే బీసీలు ఇప్పుడు దాకా మౌనంగా ఉన్నారు, మాకు అమలు చేస్తారన్న విశ్వాసంతో ఉన్నారు. ఇప్పుడు ఇక బీసీలు గొంతు తెరవాల్సిన సమయం ఆసన్నమైంది. బీసీలు తమ యొక్క మౌనాన్ని బద్దలు కొట్టుకొని బయటకు రావాల్సిన సమయం ఆసన్నమైంది. బీసీ సామాజిక వర్గాలకు సంబంధించి నూట ముప్పై కులాలు, ఈ నూట ముప్పై కులాలకు సంబంధించిన చిన్నోళ్ళు, చెత్తకోళ్ళు, చిన్న చిన్న కులాల వాళ్ళు మేము వార్డు మెంబర్ అవుతాం, మేము ఎంపీటీసీ అవుతాం, మేము జడ్పీటీసీ అవుతాం అన్నటువంటి వాళ్ళు ఆనందంలో ఉన్నారు. మీకు ఒక్కసారిగా రాహుల్ గాంధీ గారు కూడా స్పష్టంగా చెప్పారు, యాభై వేల మందికి రాజకీయమైనటువంటి ప్రాతినిధ్యం లభిస్తుంది అన్నటువంటి విషయాన్ని చెప్పారు.
ఈ దీనికి సంబంధించిన ప్రక్రియ మొదలైనప్పుడే విపక్షాలు చెప్పాయి, అన్ని బీసీ సంఘాలు చెప్పాయి, కాంగ్రెస్ ప్రభుత్వం మభ్య పెడుతుంది, చట్ట సవరణ చేసే వరకు ఇది ఇది నిలబడదు అని చెప్పారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి తతంగం ఏంటంటే వాళ్ళు సుప్రీంకోర్టుకు పోవడం కావచ్చు, జీవో ఇవ్వడం కావచ్చు, రద్దు అయిపోయినటువంటి విషయంలో కోర్టులో ఫైట్ చేసినటువంటి కావచ్చు, ఎంత బోరకంగా చూడాల్సిన అవసరం ఉందా? ఏం చెప్పదలుచుకున్నారు?
మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఏంటంటే, మొన్ననే అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేసి క్యాబినెట్ మూవ్ చేసి వాళ్ళు జీవో తొమ్మిది ఇచ్చారు. జీవో తొమ్మిది ఇవ్వడంగానే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చాయని చెప్పేసి అనుకున్నారు. జీవో తొమ్మిది ఈ చేత్తో ఇచ్చి మళ్ళీ ఈ చేత్తో ఇప్పుడు నలభై ఆరు జీవో ఇచ్చారు. ఇచ్చిండ్రా, తీసుకున్నారా? అసలు కాంగ్రెస్ చెప్పింది ఏంది, చేస్తుంది ఏంటి? రాజ్యాంగ సవరణ జరగకుండా బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడం భగవంతుడి వల్ల కూడా కాదు. ఇది స్పష్టం, ఇది వాళ్ళందరికీ తెలుసు, అన్ని రాజకీయ పార్టీలకు తెలుసు. అన్ని తెలిసి ఆడుతున్న ఒక పెద్ద దొంగాట ఇది. ఎట్లిస్తారండి మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎట్లిస్తారు? రాజ్యాంగ సవరణ జరగాల. రాజ్యాంగం స్పష్టంగా చెప్తుంది, అంబేద్కర్ కన్నీళ్లు పెట్టుకొని తన న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేసి ఆ మెట్ల మీద ఏడ్చుకుంటూ బయటకు వచ్చినటువంటి సందర్భం ఏంటో తెలుసా? బీసీలకు సంబంధించిన అధ్యయనం చేయండి, వాళ్లకు న్యాయం చేయాలి, హిందూ కోడ్ బిల్ అమలు జరపండి అని చెప్పి తన యొక్క న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేసి వచ్చారు. కాబట్టి రాజ్యాంగ పరంగా అందాల్సిన హక్కులు అందకుండా బీసీలు అంటే ఇంకా ఓట్లేసే యంత్రాలే. బీసీలు మీరు ఏది చెప్తే అది చేస్తారు, అయినా మీకు పాలించే లక్షణాలు లేవురా అన్నటువంటి వాళ్ళు ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తారా?
గౌరీశంకర్ గారు, నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేరుతో అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు నలభై ఆరు జీవో ద్వారా ఇరవై రెండు శాతం ఇస్తా ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో ఫీల్డ్ లెవెల్లో పదకొండు శాతానికి మించి లేదు, పన్నెండు శాతానికి మించి రాలేదు అంటున్నారు. ఖమ్మం జిల్లాలో కొన్ని మండలాల్లో అయితే బీసీలకు ఒక్క ఒక సీట్ సీటు కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది.
ఇప్పుడు ఏ ఏ మండలం సార్ అది?
తిరుమలాపాలెం అండ్ రఘునాథపాలెం.
తిరుమల రఘునాథపాలెం, తిరుమలాయపాలెం మండలాల్లోనే కాదండి, ఖమ్మం జిల్లాలోనే కాదండి, మొత్తం నల్లగొండ జిల్లా దగ్గర నుంచి మొత్తం ముప్పై ఒక్క జిల్లాల్లో మొత్తం బీసీ రిజర్వేషన్ల యొక్క పట్టిక మొత్తం కూడా సవ్యంగా లేదు. ఎక్కడ చూసినా ఇది చెప్తున్నారు వాళ్ళు. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. రిజర్వేషన్లు ఎట్లా చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. రెండు ఇచ్చే రిజర్వేషన్లు ఇరవై రెండు. ఎవరండి బీసీల గొంతు కోసింది? బీసీల గొంతు కోసింది ఎవరండి? బీసీలందరూ ఇప్పుడు తెలుసుకుంటున్నారు. కామారెడ్డి డిక్లరేషన్ అన్నటువంటిది పచ్చి బూటకమైనటువంటి డిక్లరేషన్. కామారెడ్డి డిక్లరేషన్కి సంబంధించి నలభై రెండు శాతం విద్యా ఉద్యోగాలతో పాటుగా మీకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అన్నారు. నలభై రెండు శాతం అన్ని కాంట్రాక్టుల్లో మీకు నలభై రెండు శాతం ఇస్తా అన్నారు. ఎంతమందికి ఇచ్చారండి? ఖమ్మం జిల్లాలో ఎంతమందికి ఇచ్చారండి? నల్లగొండ జిల్లాలో ఎంతమందికి ఇచ్చారండి? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎంతమందికి ఇచ్చారండి? ఎవరికి ఇచ్చారు కాంట్రాక్టర్లు మొత్తం? అట్లాగే బీసీ సప్లాన్ అన్నారు, ఇది కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టారు. అట్లాగే వృత్తి కులాలకు కావాల్సినటువంటి కోట్లాది రూపాయలు ఇస్తా అన్నారు. బీసీ సప్లాన్లో ప్రతి ఏడాది ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నారు. ఒక్క పైస ఇచ్చారా? ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు రావాల్సినటువంటి మూడు వేల కోట్ల రూపాయలు మార్చిలోగా ఎన్నికలు జరగకపోతే పోతాయి. రెండున్నర కోట్ల మంది బీసీలకు సంబంధించిన హక్కులు అడుగుతుంటే మూడు వేల కోట్ల రూపాయల కోసం మేము కామారెడ్డి డిక్లరేషన్ని చెత్తబుట్టలో పడేస్తామని చెప్పి మనందరి కళ్ళ ముందు చెత్తబుట్టలో పడేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని స్పష్టంగా ఏం డిమాండ్ చేస్తారు? ఎన్నికలు ఆపాలంటారా, లేకపోతే దీన్ని ఎట్లా సరి చేయమంటారు ఈ జరిగినటువంటి అన్యాయాన్ని?
నేను ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి వ్యక్తిని రెండున్నర కోట్ల మంది బీసీ సమూహానికి సంబంధించిన ఒక ప్రతినిధిగా మాత్రమే మాట్లాడుతున్నాను. ఒక సమాజం, సగం సమాజానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన కీలకమైన అంశం. ఈ అత్యంత కీలకమైన అంశాన్ని అంశానికి నాకు తెలిసి మీ కాంగ్రెస్ పార్టీలోనే ట్రాన్స్పోర్ట్ చేసే దాంట్లో ట్రాన్స్పోర్ట్ జరిగినటువంటి అవకతవకల గురించి ఒక కేంద్ర మంత్రి రాజీనామా చేసి వచ్చాడు, రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళిపోయాడు. అది మీ కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద ఆయనగా చెప్తున్నటువంటి నీలం సంజీవరెడ్డి మీద ఒక ఆరోపణ వస్తే రాజీనామా చేసిపోయారు. రెండున్నర కోట్ల మందిని మోసం చేసిన రేవంత్ రెడ్డి, మీరే చెప్పండి, నైతికంగా రాజీనామా చేయాలా, నైతికంగా గద్దె దిగాల, లేదా నైతికంగా ఈ ఎన్నికల్ని వాయిదా వేయాలి? ఈ ఎన్నికల్ని వాయిదా వేసి తను చెప్పిన నలభై రెండు శాతం ఇవ్వాలి. అప్పుడు నువ్వు రేవంత్ రెడ్డి చెప్పింది చేసాడు అంటావు. చెప్పింది ఏంది, కాంగ్రెస్ చేస్తుంది ఏంది? కామారెడ్డి డిక్లరేషన్ అనేది పచ్చి బూటకమైంది, పచ్చి మోసపూరితమైనటువంటిది, బీసీల గొంతు కోసినటువంటిది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఇక బీసీలు జోలపాడితే జోకొడితే చూస్తూ ఊరుకోరు. బీసీలు ఇప్పుడు తమ యొక్క కంఠాన్ని విప్పుతారు, మౌనాన్ని బద్దలు చేసుకొని వస్తారు. ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక సంగ్రామం, చాలా సంగ్రామాలు చూశారు, చాలా సంగ్రామాల్లో కన్ను మూశారు. ప్రతి దానికి మేమే మీ పై సభల్లో మీరు కూర్చొని బహిరంగ సభల్లో మీరు మాట్లాడతారు, కింద కూర్చొని మేము చప్పట్లు కొట్టడానికి మేము వచ్చేవాళ్ళం కాదు, మీ సంగతి ఏందో తెలుస్తాం అన్నటువంటి విషయాన్ని ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకులందరూ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి బీసీ అన్ని కులాలకు సంబంధించినటువంటి బీసీ నాయకులు, బీసీ ఉద్యమకారులు, బీసీ ఎంప్లాయీస్ నాయకులు వీళ్ళంతా వచ్చారు. కాబట్టి మిత్రులారా, మీ నుంచి చెప్పేది ఒకటే, కవులు, రచయితలు, కళాకారులకు సంబంధించినటువంటి వాళ్ళు, సామాజికమైనటువంటి చింతన ఉన్న వాళ్ళు, ప్రతి అన్యాయానికి గొంతు విప్పేవాళ్ళు, బీసీలకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈరోజు గొంతు విప్పాలా, కళాలు గళాలు కదలాలా. మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో లాగా మళ్ళీ ఒక ధూమ్ధాం రావాలా, మళ్ళీ ఒక బీసీల యొక్క జాతీయ గీతం రావాలా, ఆ పరిస్థితి రావాలని చెప్పేసి మేము తప్పకుండా బీసీలకు సంబంధించి మౌనం ఉండదు, ఈ ఉద్యమం కొనసాగుతుంది.
Thank you so much sir. ఇది బీసీలుగా మౌనంగా ఉండబోరు.